Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అందరికీ నమస్కారం. మనకి సోషల్ మీడియా అలాగే ఈ యొక్క శాటిలైట్ ప్రపంచంలో మనకి చాలా మంచి శుభయోగాలు కలుగుతున్నాయి. అలాగే కొన్ని కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు కూడా, అంటే పిల్లలు చెడిపోవడానికి కారణమయ్యేటువంటి సోషల్ మీడియా కూడా కనపడుతోంది. అలాగే astro syndicate ఎప్పుడు కూడా ధార్మికమైనటువంటిది, సనాతన ధర్మం కొరకు మాత్రమే కట్టుబడి ఉంటుంది. అటువంటి విషయాలను మాత్రమే చెప్పబడుతోంది. అదే మనకి ఆశ్వయుజ మాసంలో నవరాత్రుల్లో ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా చెప్పబడుతోంది. సెప్టెంబర్ 27వ తేదీ శనివారం రోజున ఒక ముఖ్యమైనటువంటి పండగ. అది చేస్తే చాలు మీకు అఖండమైనటువంటి రాజయోగము, అఖండమైనటువంటి ధనలాభము, వివాహము, సంతానం. ఆ యొక్క చేసే పనిలో స్పర్శ అంటే ముట్టుకుంటే చాలు అదృష్టయోగం ఉంటుంది. అది మనకి శాస్త్రంలో చెప్పబడింది. అది సెప్టెంబర్ 27, 2029 శనివారం రోజున హస్తాకార్తె వస్తుంది. ఆ రోజు మనకి తప్పనిసరిగా బిల్వ సంబంధమైనటువంటి పూజ, అంటే మారేడు చెట్టుకి పూజ చేయాలి. అందరూ ఉసిరిక చెట్టు పూజ చేయాలంటారు కార్తీక మాసంలో, నిమ్మ చెట్టు పూజ చేయాలంటారు, ఔదుంబరానికి పూజ చేయాలంటారు. అటువంటిది మనకి బిల్వ నిమంత్రణము అంటే ఇంటికి మీరు బిల్వ పత్రము తెచ్చుకోవాలి. ఇంటికి బిల్వపు మొక్కను తెచ్చుకోండి చాలు. మొక్కను తెచ్చుకొని అర్చన చేయాలి. ఈరోజు బిల్వని అంటే బిల్వదళాన్ని, బిల్వపు చెట్టుని, వృక్షాన్ని మన ఇంటికి ఆహ్వానం చేసేటువంటి శుభమైన రోజు. రాబోయేటువంటి కార్తీక మాసం కొరకు మనం ఈ బిల్వాన్ని ఇప్పుడే పెంచాలి. 40 రోజులు పెంచితే బ్రహ్మాండమైనటువంటి మనకి బిల్వదళాలు ఏర్పడతాయి. కాబట్టి ఈరోజు బిల్వ నిమంత్రణ చేయాలి. అలా చేసిన వారికి ఇంట్లో లక్ష్మి తనంతకు తానే వచ్చి కూర్చుంటుంది. బిల్వాన్ని ముట్టుకుంటే స్పర్శం పాపనాశనం, స్పర్శనం బిల్వాన్ని ముట్టుకుంటే దర్శనం శుభయోగాన్ని కలిగిస్తుంది. బిల్వాన్ని రోజు చూస్తే చాలు సర్వస్తమైనటువంటి పుణ్యయోగాలు కలుగుతాయి. స్పర్శ చేస్తే చాలు సమస్త పాపాలు తొలగిపోతాయి. ఆడవాళ్ళు కానీ ఎవరైనా సరే స్పర్శ చాలు, ముట్టుకుంటే బిల్వాన్ని ముట్టుకోవాలి. ఎంతటి పుణ్యమో, గత జన్మలో జరిగినటువంటి పాప పుణ్యం తొలగిపోయేటువంటి అవకాశం. ఈసారి మనకున్నటువంటి గ్రహ సంబంధమైన విషయాల్లో ఎవరికైనా సరే కుజగ్రహ అంతర్దశ, రాహు అంతర్దశ, శని అంతర్దశ, ఏల్నాడు శని, అష్టమ శని, అర్ధాష్టమి ఉన్నవాళ్ళు, జన్మంలో గురువులు ఉన్నవాళ్ళు, అష్టమ గురుడు ఉన్నవాడు, వీళ్ళందరూ కూడా తప్పకుండా ఈరోజు బిల్వ నిమంత్రణ చేయండి. ఆ బిల్వ దళాన్ని, బిల్వ యొక్క మొక్కని మన ఇంటికి తీసుకురండి. నిమంత్రణ అంటే ఆహ్వానము.
బిల్వాన్ని ఆహ్వానించడము. ఇది చేసినదల్లా అంటే ఆహ్వానం అంటే ఆకులు కాదండి, బిల్వ మొక్క తెచ్చి వాళ్ళు పూజ చేయాలి. మీరు బిల్వలో లక్ష్మీదేవి ఉంటుంది. ఆ లక్ష్మీదేవి ఇంటికి ఆహ్వానించినట్టే ఎవరింట్లో అయితే బిల్వ ఉంటుందో దాంట్లో లక్ష్మి ఉంటుంది గ్యారంటీగా. లక్షల కోట్ల ధనం ఉంటుంది, ఇందులో సందేహం లేదు. సంపాదిస్తూ ఉంటాయి. బిల్వం తెచ్చుకొని సరిపోదండి. బిల్వం రావడం వల్ల నీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, శత్రునాశనం ఏర్పడుతుంది, జ్ఞానం ఏర్పడుతుంది. బిల్వం ఇంట్లో ఉంటే సాక్షాత్తుగా పరమశివుడు ఉన్నట్టే అని మనకి శివపురాణం చెప్తోంది. పద్మపురాణంలో బిల్వం యొక్క ప్రాధాన్యత చెప్పబడుతోంది. విష్ణుమూర్తికి బిల్వం సమర్పించడం వల్ల ఆయన లక్ష్మీప్రదమైనటువంటి ఆనందాన్ని పొంది మనకి రుణపీడా పరిహారాన్ని కలిగిస్తాడు. సాక్షాత్తు పరమేశ్వరుడు ఏది పెట్టకనైనా కాసింత నెత్తిన ఒక బిల్వం ఆకు వేరా, చెమ్మి నీళ్లు పోసి ఇంత విభూదేశాలు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. కొంతమంది వెటకారంగా ఆయన ఉంటే శ్మశానం ఉన్నట్టే, శివలింగం శ్మశానం అంటే నువ్వు వెళ్ళిన తర్వాత అంటే నువ్వంటూ సన్యాసివి, 10 దండాలు పెట్టుకున్నవాటివి, నువ్వు ఒక్కడివి చనిపోతే నేను లోపల కూర్చోబెడతారేమో తప్ప, అంటే పూర్తి చేస్తారో తప్ప, ఎవరు సనాధర్ములందరినీ కూడా కాల్చివేసే దహనం చేసే ప్రక్రియ ఉంటుంది. ఆ దహనం చేయడానికి వెళ్ళాల్సింది శ్మశానం వైపే. ఆ శ్మశానంలో ఉండేదే బూడిద. అందుకనే మోక్షాన్ని ప్రసాదించేవాడు, బతుకున్నంత వరకు సమస్త సౌఖ్యాన్ని అనుభవించి ఆనందాన్ని పొందుకుని చివరికి నాది ఎర్రమని చెప్పేవాడు ఆ ఈశ్వరుడే. కాబట్టి వెటకారంగా మాట్లాడే మాటలు కొంతమంది ఎక్కువ ఉన్నారు ఈ మధ్య. శివలింగం ఉంటే శ్మశానం ఉన్నట్టే, శివుడు ఎక్కడ ఉంటాడు? శ్మశానంలో ఉంటాడు. అంటే ఇంట్లో శివలింగం పెట్టుకుంటే శ్మశానం ఉన్నట్టే అంటాడు. మనం వెళ్ళేది అంతిమంలో వెళ్ళేది 90 ఏళ్లకో 100 ఏళ్లకో వెళ్ళాల్సింది శ్మశానానికే. ఆ శ్మశానానికి సశాస్త్రీయంగా ఆరోగ్యవంతులుగా అంటే అంతిమంలో మోక్షాన్ని పొందడానికి ఉన్న ఫలంగా మన ప్రాణం వెళ్ళిపోవాలి. దానికి కారణభూతుడు లయకారుడు శివుడే. అటువంటి శివుణ్ణి పూజించమని చెప్తుంది. ఇంట్లో శివలింగం ఉంటుందని చెప్తారు. అటువంటి శివలింగానికి శివుడికి ప్రతిష్ట అత్యంత ప్రీతిప్రాప్తమైనది బిల్వదళం. ఆ బిల్వదళాన్ని స్వామివారికి సమర్పణ చేయదు. విశాఖై బిల్వపశ్చైత్ర అచ్చిత్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏక బిల్వం శివార్పణం. అటువంటి శివుడికి మనము బిల్వ సమర్పించేటువంటి కార్తీక మాస సంబంధమైనటువంటి ఇటువంటి దండాలు పట్టుకు అందరికీ కూడా మనము అరదండాలు వేసేటువంటి స్థాయి ఉండాలి. వాడు ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు, ఎలాంటి వాటికి చేశాడు అనేది తెలుసుకోవాలి. ప్రతి సన్యాసి అద్భుతమైనటువంటి వ్యక్తి కాడు. కాబట్టి సన్యాసి అంటే క్రోధము, మోహము, మదము, మత్సరము, లోభము లేనటువంటి వాడు. ఒక దాని మీద క్రోధాన్ని ఉంచుకున్నటువంటి వ్యక్తి సన్యాసి అనిపించుకోడు. కాబట్టి ప్రతి ఇంటిలో శివలింగం ఉండడం శ్రేష్టము. శివలింగం ఉన్న చోట ప్రతి చోట ఐశ్వర్యం ఉంటుంది. ఐశ్వర్యం ఈశ్వరేచ్ఛ అనే విషయాన్ని గుర్తించండి. కాబట్టి అభేద్యమైనటువంటి శివపార్వతులని, అలాగే అభేదమైనటువంటి శివకేశవులని పూజించగలిగే తత్వం మనం పొందుకోవాలంటే ఈరోజు మనం బిల్వ వృక్షాన్ని, బిల్వపు మొక్కని తెచ్చుకొని ఇంటిలోకి ఆహ్వానించి తప్పకుండా పెంచే ప్రయత్నం చేయాలి. అటువంటి బిల్వ వృక్షాన్ని మనం పెంచేటువంటి రోజే 27/9/2025 రోజున. ఇక్కడ మీ అందరికీ కూడా ఈరోజు బిల్వాన్ని తెచ్చుకొని ఆ అమ్మవారిని, ఆ స్వామివారిని పూజించి తప్పకుండా ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఇలా అన్ని రాసుల వారు ఈరోజు చేసేటువంటి మహద్ బిల్వ నిమంత్రణ మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తుందో సందేహం లేదు. తప్పకుండా అన్ని రాసుల వారు చేయండి, ఐశ్వర్యాన్ని పొందుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. శుభమస్తు. నమస్కారం. ప్రేమతో మీ కిరణ్ శర్మ.